తల్లి ఒడిలో
పవలించి బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోని ఒదిగి తినయ్యా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఇంత అప్పులు ఎట్ట చేస్తావురా అన్నారు అనుకో, ఒక చోట రావాల్సి ఉంది అడిగాను, ఇస్తాడులే అన్నాడు. ఏంది అంటే ఒక చోట రావాల్సి ఉంది అడిగాను, ఇస్తా అన్నాడులే. ముందు అసలు మనల్ని దడపెట్టే వాళ్ళకి దడ తగ్గిద్ది, లేకపోతే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు మన ప్రశాంతి నిద్రపోనీరు. ఎట్ట చేస్తావు ఎట్ట చేస్తావు వీళ్ళు మనకెళ్ళి సత్యవాడికెళ్ళి చూసినట్టు చూస్తుంటారు. ఒక చోట అడిగాలే, ప్రశాంతంగా ఉండు. అడిగావా ఎవరిని? ఎవరినో అడిగా కదా, పని అయ్యిద్ది, ప్రశాంతంగా ఉండు. మనం ఎవరిని అడగల, ఎవడిస్తాడు? అప్పుడు ఫుల్ అయిపోతే ఇచ్చేవాడు ఒక్కడే ఉన్నాడు యేసయ్య. ఇది ఏదన్నా ఒట్టి మాటగా అనిపించవచ్చు కొంతమందికి, ఇది ప్రాక్టికల్గా మనం అనుభవించాం. ఆయన చూసుకుంటాడు. నీవైతే చింత యావత్తు నీ ఎత్తున పెట్టుకోమన్నాడా? ఏడుగురు మూర్ఖులు కథ చెప్పే గుర్తుందా? అట్ట చేయవాకండి. గుర్రం మీద పోతున్నాడంట, సంచిని ఎత్తిన పెట్టుకొని పోతున్నాడంట. ఒరేయ్ గుర్రం ఎక్కావు, మళ్ళీ సంచిని ఎత్తినందుకు అంతలా మూటను ఎత్తినేసుకొని పోతున్నావు అంటే ఈడంట అంట నేనే గుర్రానికి బరువు అయితే ఈ సంచి ఎందుకని నెత్తిన పెట్టుకున్నాలే అన్నాడంట. మేధావి కాదు, వాడిని వాడి సంచిని ఇద్దరిని మోతుంది ఎవరు? ఆ నెత్తిన పెట్టుకుంటే దాన్ని వీపు మీద ఎత్తినే. అట్లా కొంతమంది మీరు నవ్వారు కదా ఇప్పుడు, నేను ఎవరి గురించి కాదు మీ గురించే చెప్పింది. <laughs> ఇప్పుడు నవ్వండి. నీ ఉపకారం స్మరించి, నీ ఉపకారం స్మరించి, స్తుతి స్తోత్రం తెలిపెదను, నే స్తుతి స్తోత్రం తెలిపెదను. చేయి విడువని నా యేసయ్యా, చేయి విడువని నా యేసయ్యా, కల్వరి నాయకుడా, నా కల్వరి నాయకుడా, తల్లి ఒడిలో
పవలించి తండ్రిని ఒడిలోని ఒదిగి తినయ్యా,
తండ్రిని ఒడిలోని.
ఒదిగి తినయ్యా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. కొంతమందికి ఏమో ఇప్పుడు బాగానే ఉంది, రేపు ఏమైద్దో అని భయం, దడ దడ. ఇప్పటివరకు బాగానే నడిచింది అన్నయ్య, వయసు పెద్ద వయసు వస్తుంది, ఇక నెక్స్ట్ ఏం జరిగిద్దో ఏమో, నాకంటే ఎవరు తెలియదు. ఇప్పటిదాకా కాపాడినోడు నువ్వు పోయిందా కాపాడు. కొంతమందికి అదొక అశాంతి, రకరకాల అశాంతి, రకరకాల వేదన. నేను చెప్తున్నాను, దేవుని మీద డిపెండ్. నేర్చుకో, నేర్చుకో, ఆయనను నమ్మటం నేర్చుకో, నిమ్మళంగా ఉండటం నేర్చుకో, విశ్రాంతి, ఆయన ఇచ్చిన విశ్రాంతిలో బ్రతకటం నేర్చుకో. అంత తిని ఆయనకు బాధ్యత అప్పచెప్పి నిద్రపోవటం నేర్చుకో. కూటంలో కాదు, కూటంలో నిద్ర మానుకోవటం నేర్చుకో, లేకపోతే నా కష్టం అంతా వృధా అయిద్ది. కూటంలో నిద్ర మానుకోవటం నేర్చుకో. ఇంటికి పోయినాక దేవుని అందలి విశ్వాసమును బట్టి భరోసా వంచి విశ్రమించటం నేర్చుకో, దేవునికి అప్పచెప్పటం నేర్చుకో. చిన్న బిడ్డలాగా రాయ్, నువ్వు ఉన్న విశ్వాసపు మెట్లు రాయ్, తప్పులేదు. ప్రతిదీ రాయ్. మారు మనసు లేని నీ కుటుంబ సభ్యుల లిస్టు రాయ్, ఎయ్ నీ డైరీలో రాసుకో, పెట్టు, వీళ్ళ సంగతి ఏందంటుండు రోజు. అంతే. దూతను పంపిస్తాడో ఆయనే పోతాడో నీకు అనవసరం.
పంపిస్తాడో ఆయనే పోతాడో నీకు అనవసరం.
ఆయన మాట్లాడుకుంటాడో వాళ్ళని ఒక దారి చేస్తాడు.
ఆయన మాట్లాడుకుంటాడో వాళ్ళని ఒక దారి చేస్తాడు.
నీకు ఎందుకు? నువ్వు విశ్వాసంతో చేయి ఆ పని,
విశ్వాసంతో చేయాలి.
ఈ పని కూడా చేశాను నేను. మారాల్సిన వాళ్ళ పేర్లన్నీ రాసి పెట్టా, మొత్తం లైన్లోకి వచ్చి బాప్తీసం పొందారు. అరే నిజమేనా అనుకోవద్దు. సైతాను గడు వెంటనే పక్కన చేరి నిజమేనా అట్నే చెబుతారు ఇలా అని అనిపిస్తాడు వాడు. లూసిఫర్ గాడు, నమ్మొద్దు అండి, పచ్చి నిజాలు అన్నీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇది తేలిగ్గా తీసుకోవద్దు, లాజిక్లు వాడొద్దు. విశ్వాసానికి లాజిక్ సెట్ కాదు. లాజిక్ ప్రతిదీ కూడా కానీ మించినది, లాజిక్ను మించింది విశ్వాసం, మించింది విశ్వాసం.
కానీ లాజిక్ను
సచ్చినోడు బ్రతుకుతాడా? ఎలా బ్రతుకుతాడు? లాజిక్ ఒప్పుకోదు. కానీ విశ్వాసం, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ, నమ్మిన యెడల దేవుని మహిమ.
నీవు
అది సముద్రం రెండు పాయలు అయిద్దా? మధ్యలో ఆరు నెలలు వచ్చిద్దా? లాజిక్ ఒప్పుకోదు. ఎట్లా సాధ్యం? విశ్వాసం జరిగించింది దాన్ని, విశ్వాసం జరిగించింది దాన్ని. బండ నీళ్ళు ఇచ్చిద్దా? లాజిక్ ఒప్పుకోదు. కానీ విశ్వాసం. ఆకాశం ఆహారాన్ని ఇచ్చిద్దా? లాజిక్ ఒప్పుకోదు. కానీ విశ్వాసం. అది ఈరోజు నేను అదే విశ్వాసపు విజయాలని ప్రతిరోజు చూస్తున్నా, ప్రతిరోజు చూస్తున్నా. ఈరోజు మీరు అక్కడ, నేను ఇక్కడ, ఈ తంతు, ఈ వ్యవహారం అంతా కూడా విశ్వాస విజయాల్లో ఒక విజయమే. ఆయన వైపు నేను చూశాను, నేను విశ్వసించిన విశ్వాసాన్ని ఆయన సిగ్గుపరచల, సిగ్గుపరచల. లాజిక్ ప్రకారం అసంభవం ఇది, అసంభవం ఇది పక్క లాజికల్గా ఇది అసంభవం. నాకు ఈ జీవితం, నాకు ఈ పరిచర్య, నాకు ఈ లైఫ్ ఒక పునర్జన్మ లాంటిది, నాకు మళ్ళీ తిరిగి జన్మించినటువంటి జన్మ, క్రొత్త జన్మ లాంటిదే, ఒక నూతన జన్మ. పునర్జన్మ అంటే సచ్చినోడు మళ్ళా పుట్టడం అది కాదు, క్రొత్త జన్మ అన్నమాట క్రీస్తు యేసునందు. ఇది ఊహించనిది ఇది, కానీ విశ్వసించాను దేవుడు నా ఎడల కార్యం చేయగలడు. ఈరోజు చూసి దేవుని మహిమపరుస్తున్నాను.